ఈ ఆలయ తోరణాల గుండా సూర్యకిరణాలు గర్భగుడిలో శివలింగంపై ఎలా పడుతున్నాయి? శత్రువులు ఆలయాన్ని తాకకుండా ఈ నందీశ్వరుడు ఎలా కాపాడాడు? ఆలయ నిర్మాణ చారిత్రక ఆధారాలు, రాతి శాసనాలు ఇప్పటికీ మనము ఇక్కడ చూస్తున్నాము. చాళుక్యులు ఈ ఆలయాన్ని తామర పువ్వు ఆకారంలోనే ఎందుకు నిర్మించారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇంతవరకు పరిశోధకులు కూడా తేల్చలేకపోయారు. పూర్తి వివరాలు ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ ramalingeswara swamy దేవాలయం నందికంది. ఈ ఆలయం తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయం పేరు చెప్తేనే అనేకమైనటువంటి ప్రశ్నలతో, అంతుచిక్కని శాస్త్ర విజ్ఞాన పరిశోధనలతో నిర్మించబడిన అద్భుతమైన ఆలయంగా చెప్పుకుంటారు. ఈ దేవాలయంలోని ఐదు శాసనాలు తెలంగాణ ప్రాచీన చారిత్రకు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. శాసన పాఠంలో నిర్మాణ సంవత్సరం లేదు. అయితే దేవాదాయ ధ్వజస్తంభంపై ఉన్న శాసనంలో రెండో తైలపుడు కాలంలోనే దేవాదాయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగినట్టు రాయబడింది. అంతకు ముందే చాలా కాలం క్రితం ఒకటో అయ్యన నాలుగో విక్రమాదిత్యుని కంటే ముందే ఇక్కడి లింగ ప్రతిష్టాపన జరిగినట్టు చరిత్ర చెబుతోంది. ramalingeswara swamy దేవస్థానం ముందు భాగంలో ఉన్న శిలాశాసనంలో నాలుగు పక్కల శాసన పాఠంలో మహామండలేశ్వరుడైన పంపవే నుంచి కోవూరు అనే గ్రామాన్ని రామలింగేశ్వరునికి బహుకరించినట్టుగా పేర్కొన్నారు. సెలయేరు బావి వద్ద పక్కన గల నేలపై ఉన్న మరో శాసనం త్రిభువన మల్ల బిరుదాంకితుడు ఆరో విక్రమాదిత్యుడి పాలన కాలం ఒక్క వెయ్యి ఎనభై ఆరు కాలం నాటిదని ఉంది. అయితే పురావస్తు శాస్త్రవేత్తలు, చారిత్రకారుల అంచనా ప్రకారం nandhikandhiramalingeswara swamy దేవాలయాన్ని శాతవాహనుల శకంలో ఒక్క వెయ్యి పద్నాలుగులో కళ్యాణ చాళుక్యరాజు విక్రమాదిత్యుని పాలనలో నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ దేవాలయం యొక్క నిర్మాణం గురించి తెలుసుకున్నట్టయితే భూ ప్రణాళిక నక్షత్రాకారంలో ఉంటుంది. శిఖరం భూమిజ శైలితో నిర్మించబడింది. ఇక్కడి గర్భగుడి నక్షత్రాకారంలో ఉంటుంది. ఈ దేవాలయంలో చాళుక్య శిల్పాలు, వివిధ దేవుళ్ళ విగ్రహాలను దేదీప్యమానంగా చెక్కించారు. చతుర్థ శిలా స్తంభాలతో కూడిన నవరంగ మండపం ఉంది. గర్భాలయంలోని నల్లరాతిపై రామేశ్వర స్వామి, అతని భార్య చెక్కబడి ఉన్నారు. ఇతర శిల్పాలలో అప్సరసలు, దిక్పాలకులు, రాక్షసులు, మాతృమూర్తి, దర్పణ యోధులు శిల్పాలు ఉన్నాయి. గర్భాలయం ముందు నల్లరాయితో తయారు చేయబడిన నంది ఉంది.
దేవాలయం మొత్తం విమాన నక్షత్రాకారంలో ఉంది. పదహారు కోణాలలో ఉంది. పదహారు కోణాలకు షోడశ ఉపచారకులు దగ్గరి సంబంధం ఉంటుంది. ముఖమంటపం, అంతరాళం, గర్భగుడితో దేవాలయం ఉంది. గర్భగుడి లోపల ద్వారానికి ఇరుపక్కల ద్వారపాలకులు విగ్రహాలు, ఆ విగ్రహాలకు దక్షిణ దిశలో ఐదు అడుగుల ఎత్తులో మహాగణపతి విగ్రహం కూడా ఉంటుంది. ఈ విగ్రహం ఎడమవైపు చూస్తున్నట్టుగా ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఈ దేవాలయంలోని నవరంగ మండపానికి తూర్పు, ఉత్తరం, దక్షిణాన ప్రత్యేక ద్వారాలు ఉన్నాయి. దేవాలయంలో ఇరవై రెండు స్తంభాలు భిన్నంగా ఉన్నప్పటికీ వాటిపై అమోఘమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, నరసింహ అవతారంలో హిరణ్యకశపుడైన సంహరించే దృశ్యాలు, వరాహావతారం, నటరాజు, శివుడు, కాళీమాత, మహిషాసుర మర్దిని, వాగ్దేవి, నృత్య గణపతి, కుమారస్వామి, దిక్పాలకులు, అప్సరసలు, జంతువుల దృశ్యాలున్నాయి. క్రాస్ బీమ్ ఆధారంతో మలిచిన రాతి స్లాబ్ ఉంది. దీని అడుగు క్రాస్ బీమ్ పై పద్మపుష్ప మొగ్గలు, ప్రవేశ ద్వారంపై తూర్పు వైపు నటరాజు, పడమర గజలక్ష్మి విగ్రహం సర్వంగా సుందరంగా చెక్కబడింది. సూర్యకిరణాలు గర్భగుడిలో కొలువై శివలింగాన్ని తాకేలా ఈ మహాతోరణం నిర్మించబడింది. తోరణం పైకప్పు ఏడు తామర మొగ్గలు భూమిని చూస్తున్నట్టు ఉన్నాయి. వీటి మధ్యనున్న ఆరు రంధ్రాల ద్వారా సూర్యకిరణాలు ఒక్కో ఋతువులో ఒక్క రంధ్రం ద్వారా ప్రయాణిస్తూ మూల విరాట్టు శివలింగంపై వెలుగులు ప్రసరింపజేసేలా ఇక్కడ ఆలయ నిర్మాణం చేపట్టడం ఇదొక అద్భుతం. ఈ ఆలయం యొక్క అద్భుతం ఏమిటంటే రాజులు మారినా రాజ్యాలు మారినా ఆలయ రూపురేఖలు మారకపోవడం ఈ ఆలయం యొక్క ప్రాధాన్యత అని తెలియజేస్తుంది. అలాగే మహాదేవుడు ఈ ఆలయంలో కొలువై ఉన్నాడు అనడానికి ఓ గట్టి కారణమే ఉంది. ఔరంగజేబు ఆలయాలను ధ్వంసం చేస్తున్న కాలంలో ఈ ఆలయాన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికి తన సైన్యాన్ని పంపిస్తాడు. తన సైన్యము ఈ ఆలయాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించగా ఇక్కడ నంది పెద్ద శబ్దాలతో అరిచిందని, అప్పుడు ఔరంగజేబు సైనికులు భయపడి పారిపోయారని ఒక కథనం కథనంలో ఉంది. ఈ ఆలయం గురించి తెలిపే రాతి శాసనాలు మరియు రాతపూర్వకంగా బొమ్మల రూపంలో చెక్కబడిన రాతి శిల్పాలు చాలానే లభ్యం కావడంతో ఆ యొక్క ఆధారాలు ముందు తరాలకు చారిత్రక సంపదలుగా అందజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రత్యేకంగా భద్రపరిచారు. వాటన్నింటినీ ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో చుట్టూరా ప్రతిష్ఠించిన విధానాన్ని మనము ఇక్కడ చూడవచ్చు.
వివిధ గ్రామదేవతల, నాగదేవతల రూపాలు, సైనికుల విధానాలు, పూర్వపు చారిత్రక గుర్తులను తెలియజేసే పురాణాల శిల్పాలు అద్భుతంగా ఉంటాయి. ఫ్రెండ్స్, చూశారుగా ఈ శ్రీ nandhikandhiramalingeswara swamy దేవాలయం యొక్క గొప్పతనాన్ని. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోలకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.